అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో మంగళవారం నాడు అల్లూరి జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ చేతుల మీదుగా యోగేంద్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఐటీడీఏ నుండి పాత బస్టాండ్ అంబేద్కర్ కూడలి వరకు రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ రెండో తారీఖు నుండి అన్ని గ్రామాల్లో, మండలాల్లో యోగా కార్యక్రమాన్ని అందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్క విలేజ్కి అనారోగ్యం దూరం చేయడానికి ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు.
యోగాంధ్ర కార్యక్రమం కింద ఐటీడీఏ నుండి ఈ అంబేద్కర్ సెంటర్ వరకు పిఓ గారు, సబ్ కలెక్టర్, ఉన్న అధికారులందరూ ప్లస్ యోగా ట్రైనర్స్, యోగా ప్రాక్టీషనర్స్, ప్రజలు అందరూ కలిసి కట్టేసి ఈ యొక్క ర్యాలీ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమము రాబోయిన జూన్ ఇరవై ఒకటి రోజు World Yoga Day, International Yoga Day కార్యక్రమం కింద ఉంటున్న ఒక కార్యాచరణ తరఫులో ఈ ఆహ్వాన సదస్సులు, ఈ ఆహ్వాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది ఇరవై ఒకటి ఇరవై రెండు మే నుండి ఇరవై ఒకటి జూన్ వరకు ఈ కార్యక్రమాలు ఒక నెల క్రితము వివిధ లొకేషన్స్లో, వివిధ థీమ్లో, వివిధ స్టేక్ హోల్డర్స్లో చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ పంచాయత్ రాజ్ శాఖ నుండి ప్రతి ఒక్క పల్లెలో ఉంటున్న గ్రామ పంచాయతీలో, మండల పరిషత్లో అండ్ డిస్టిక్లో ఆ పంచాయత్ రాజ్ సిబ్బందితో, పంచాయత్ రాజ్లో ఉంటున్న అక్కడ ఉంటున్న సర్పంచ్, అక్కడ ఉంటున్న వార్డు మెంబర్లు అండ్ ప్రజలు అందరూ కలిసి కట్టి ఈ కార్యక్రమము ప్రతి ఒక్క పల్లెలో చేయడం జరిగింది. ఇట్లా రాబోయిన ఈ ఇరవై రోజుల్లో పదిహేను డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ద్వారా, డిఫరెంట్ స్టేక్ హోల్డర్స్ ద్వారా వాళ్ళు స్థానికంగా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో సచివాలయం అసలు యూనిట్గా తీసుకొని, మండల్ పరిషత్ యూనిట్గా తీసుకొని అక్కడక్కడ ప్రజల మధ్యలో ఈ యోగా ప్రదర్శన చేసేసి వాళ్ళకి ఇది ఒక అలవాటుగా తీసుకురావడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది, జనం జరుగుతుంది. దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిలుపు ఇచ్చారు. ప్రజలందరూ కూడా యోగా అని ఒక ఆర్ట్ని, ఒక కళని ప్రతి ఒక్క ఇంటిలో తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. మనకుంటున్న ఆరోగ్యం మేము ఏం పడాలంటే దానికి కావాల్సిన ఈ యోగా అనే ఒక కళ ప్రతి ఒక్క ఇంటిలో ఉంటున్న పెద్దలు, చిన్నవాళ్ళు అందరూ కూడా నేర్చుకోవడానికి ఈ ఒక్క నెల క్రితము.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.